పని చేసిన వాళ్ళకే పదవులు ఇచ్చారా? పార్టీ పవర్లోకి రావడానికి వాళ్ళు చేసింది ఏంటి? ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ ఆరా ఏ ప్రతిపాదికన పదవులు ఇచ్చారని ఎంక్వైరీ. మంత్రులు, కార్పొరేషన్ చైర్మన్ల వివరాల సేకరణ, కార్యకర్తల కోసం సంక్షేమం కోసం స్క్రీనింగ్ మొదలుపెట్టారు. మళ్ళీ మీనాక్షి నటరాజన్ గారు పని చేసిన వాళ్ళకి ఇచ్చిండ్రా, డైరెక్ట్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ, కనపన్నోళ్ళు, పార్టీ జెండా మోయినోళ్ళు, వంద ఓట్లు కూడా వేపించిన వాళ్ళని తీసుకొచ్చి పదవులు ఇచ్చిండ్రా అనేది మేడం మళ్ళీ ఎంక్వైరీ మొదలుపెట్టింది. మేడం మీదనే సీరియస్ అయ్యారు కదా కొంతమంది సీనియర్ ఆ నాయకులంతా కూడా. అన్నిట్లలో మేడం ఆ దూరుతా ఉన్నది, మా ఓ మాట్లాడేసిన దానికంటే మేడం ఎక్కువ చెప్తున్నారు, మాకు మీటింగ్లు పెడుతున్నారు, మేము ఇక్కడ కష్టపడి పార్టీని గెలిపించినాం అని చెప్పేసేసి కొంతమంది కంప్లైంట్లు చేసిర్రు మేడం మీద. సోషల్ మీడియాలో వార్తలు వచ్చినాయి హెచ్సియు భూములకు సంబంధించి ప్రధానంగా. సో మేడం ఏం చేస్తున్నారు, ఇప్పటి వరకు ఇచ్చిర్రు కదా, మొత్తం కొన్ని పదవులు ఇచ్చేసిర్రు, నామినేటెడ్ పదవులు అన్ని కూడా ఇచ్చేసిర్రు కదా, అవసరమైతే పీకేస్తారు వాటిని. పర్ఫెక్ట్గా ఇవ్వలేదు అని తెలిస్తే మాత్రానికి వాళ్ళ మొత్తం చూస్తారు చరిత్ర ఏమున్నది, పార్టీ కోసం ఎంత మేరకు పనిచేసిండ్రు, ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేసిండ్రు, ఏ నియోజకవర్గంలో ఏ జిల్లాలో పనిచేసిండ్రు అనేది మొత్తం డేటా చూడబోతా ఉందట మేడం. సో కార్యకర్తల సంక్షేమం కోసం స్క్రీనింగ్ మొదలు పెడతా ఉన్నారు. అసలు ఏ ప్రతిపాదికన పదవులు ఇచ్చిండ్రు, మంత్రులు, కార్పొరేషన్ చైర్మన్లు, ప్రధానంగా కార్పొరేషన్ చైర్మన్లు ముప్పై రెండు ముప్పై మూడు మందికి ఇచ్చిర్రు. సో వాటన్నిటిని కూడా మళ్ళొకసారి వెరిఫై చేయబోతా ఉందట మేడం. పని చేయకుండా ఉంటే మాత్రానికి అవసరమైతే పదవులు పోయినా పోతాయి. పదవులు తీసుకున్న వాళ్ళు congressparty కోసం ఏం చేశారు అంటూ ఏఐసిసి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ ఆరా తీశారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ను అధికారంలోకి తీసుకొచ్చేందుకు వాళ్ళంతా ఏం చేశారని వివరాలు సేకరిస్తున్నారు. మంత్రులు, కార్పొరేషన్ చైర్మన్లపై ఏఐసిసి ఇన్ఛార్జ్ స్క్రీనింగ్ చేస్తున్నారు. పార్టీలో ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు అని లోతుగా తెలుసుకుంటున్నారట. ఆరో పేజీలో ఉంది వార్త. వాస్తవాలు ఇవి. ఎందుకంటే పది సంవత్సరాల తర్వాత congressparty అధికారంలోకి వచ్చింది. చాలా ఎదురు చూసిర్రు, ఎన్నో కష్టాలు పడిన నాయకులు, కార్యకర్తలంతా. వాళ్ళకిస్తే నో ప్రాబ్లం. ఎందుకంటే ఇది విమర్శించడం అంటే ఎట్లా అంటే వేరే పార్టీకి సంబంధం లేనటువంటి విషయం. ప్రతిపక్షం బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ అది వాళ్ళ ఇంటర్నల్ విషయం. వాళ్ళ పదవులు వాళ్ళకి ఎవరికి ఇచ్చుకుంటారు, ఏమి ఇచ్చుకుంటారు అనేది అవతల పక్క ఉన్నటువంటి నాయకులకు మాట్లాడడానికి అర్హత లేదు. కానీ పార్టీని భుజాల మీద మోసుకొని కేసులు పెట్టిండ్రు, ప్రలోభాలు పెట్టిండ్రు. ఎవరైనా సరే అధికారంలోకి వస్తే నాకు పదవి వస్తుంది అని చెప్పి ఎవరైనా ఆశపడతారు. కానీ కష్టపడ్డ వాళ్ళంతా కూడా ఏడో వెనక లైన్లో ఉన్నారు, వెనక లైన్లో ఉన్నారు. సంబంధం లేని వాళ్ళంతా వచ్చి గుంపులు చేరిండ్రు, వాళ్ళే ముందు బెర్తులు ఖరారు చేసుకున్నారు మంచిగా గ్రీన్ కార్పెట్ వేసుకొని. మరి అది ఎట్లా సాధ్యమవుతుంది? అది ఎట్లా సాధ్యమవుతుంది? అందుకే అవసరమైతే వాళ్ళని తప్పించేటటువంటి ప్రయత్నమైనా చేస్తామని చెప్తున్నారు.
ఇక ఏఐసిసి నుంచి అన్ని వివరాలు ఆమె సేకరిస్తున్నారు. పిసిసి నుంచి ప్రస్తుతం ముఖ్యమంత్రితో కలిపి పన్నెండు మంది కేబినెట్ మంత్రులు ఉన్నారు. వీరితో పాటు తొలి దశలో ముప్పై ఏడు మందికి ఇచ్చారు. ఫస్ట్ ముప్పై రెండు ముప్పై మూడు ఇచ్చారు, తర్వాత నాలుగు మంది ఆ కార్పొరేషన్ చైర్మన్లుగా పదవులు ఇచ్చారు. అనంతరం మరికొన్ని కమిషన్లు, కార్పొరేషన్లకు చైర్మన్లను ప్రభుత్వం నియమించింది. వీరిలో ఎంతమంది మొదటి నుంచి ఉన్నారు, కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరు అని మీనాక్షి స్టడీ చేస్తున్నట్లు సమాచారం. ఇక కొత్త వాళ్ళకు పదవులు ఇచ్చారంటూ కూడా ఫిర్యాదులు వచ్చినాయట. పార్టీ కోసం మొదటి నుంచి పనిచేస్తున్న వాళ్ళను పక్కకు పెట్టి కొత్త వాళ్లకు ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళను మంత్రులు సిఫారసు చేసి నోళ్లకు పదవులు ఇస్తున్నారంటూ ఆ పలువురు నేతలు కంటిన్యూగా పిసిసి, ఏఐసిసికి ఫిర్యాదులు చేస్తూనే ఉన్నారు. వస్తున్నారు నియోజకవర్గాల నుంచి, జిల్లాల నుంచి చేస్తున్నారు. టవానే టవల్ వేసుకొని ఉంటారండి భుజాల మీద. అట్లా జిల్లాకు ఒకళ్ళు ఇద్దరు ఉన్నారు. వాళ్ళకుండి కూడా యాభై సంవత్సరాలు దాటిపోయింది. యాభై దాటి అరవై కూడా కంటిన్యూ అవుతా ఉన్నాయి. మహా అయితే ఓ రెండు మూడేళ్ళు ఇస్తారు, రెండు మూడేళ్ళు ఉంటారు వాళ్ళు ఏదన్నా పదవి ఇస్తే. ఇంకున్నది కూడా అధికారం మూడున్నర ఏళ్ళే కానీ అలాంటి వాళ్ళని కూడా వదిలిపెట్టిండ్రు. ఇవాళ ఓపెన్ గా వాళ్ళ దగ్గర నుంచి దరఖాస్తులు తీసుకుంటా ఉన్నారు. మీరు పార్టీ కోసం ఏం పని చేసిండ్రు, సో ఎవరెవరికి వచ్చింది, ఎవరెవరికి రావాలి అనేది. ఆ పదవులకు అర్హత లేదా? కార్పొరేషన్ ఆ కమిషన్ చైర్మన్లో మొదటి నుంచి పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు లేరనే వాదనలో నేతల్లో నెలకొన్నది. ఆ పదవుల్లో తమను ఎందుకు అల్కేట్ చేయలేకపోతున్నారని మొదటి నుంచి పార్టీ కోసం పనిచేస్తున్న నేతలు నిలదీస్తున్నారు. ప్రభుత్వం రాగానే ఇతరులకు పదవులు ఇవ్వాల్సిన ఆవశ్యకత ఏమున్నది అంటూ మండిపడుతున్నారు. ఫస్ట్ విడత, ఆ తర్వాత ప్రకటించిన కార్పొరేషన్ కమిషన్ చైర్మన్లు సభ్యుల్లోని కొందరు నేతల్లో పార్టీకి ఎలాంటి సంబంధం లేకపోయినా కూడా నామినేటెడ్ పదవులు ఇచ్చేసిరట. ఇప్పటికీ కూడా ప్రభుత్వం మరి ఎందుకు ఫిల్ చేస్తలేదో అర్థం కాదు. కానీ సంవత్సరం అయిపోయినా కూడా చాలా అక్కడ జిల్లాకు సంబంధించినవి కానీ లేకపోతే ఆలయ కమిటీలు కమిటీలు టెంపుల్స్కి సంబంధించినటువంటి పోస్టులు కానీ ఇతరత్రా కూడా చాలా వాటిని ఇంకా పెండింగ్ పెట్టిండ్రు. మంత్రులే ఆరు మంది ఫిల్ చేయాలి, కొన్ని కొన్ని కార్పొరేషన్లకి ఫిల్ చేయాలి, ఎస్సీ ఎస్టీ ఈ కార్పొరేషన్లకి కొన్ని కార్పొరేషన్ చైర్మన్లను తీసుకురావాలి. మరి ఇట్లా పెండింగ్లో పెట్టుకుంటూ పోతున్నారు. కనీసం పదవులు ఇస్తే వాళ్ళైనా సంతృప్తిగా ఉంటారు కదా. టకాటకా సంబంధం లేని వాళ్ళకి పదవులు ఇచ్చేసిర్రు, పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళకి పదవులు ఇవ్వలేదు అని చెప్పి మరి మీనాక్షి నటరాజన్ గారికి అయితే దరఖాస్తులు అందుతా ఉన్నాయి, కంప్లైంట్లు అందుతా ఉన్నాయట. వాటన్నిటిని కూడా మరి స్క్రూటినీ చేసి స్క్రీనింగ్ చేసి ఎవరిని తీయాలి ఎవరిని పెట్టాలి అనేది మాత్రానికి ఆ జరుగుతుంది ఖచ్చితంగా. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో మాత్రానికి మార్పులు చేర్పులు జరిగేదానికి మాత్రానికి కొంత సిద్ధంగానే ఉన్నట్లు మాత్రానికి మనకు కనబడతా ఉన్నది.